సంవత్సర కాలం ముందు నేను ఒక సామాన్య కార్యకర్తని, నాకంటూ ఒక రూపం లేదు, నేను ఒక రాతితో సమానం. కానీ పాలకులమైన మేము గెలిచేంత వరకు ప్రజల వైపు చూస్తున్నాం, గెలిచిన తర్వాత ఇంకొక వైపు చూస్తున్నాం. అమృత పథకంగా పేరు పెట్టి ప్రభుత్వానికి నిలువెట్టెత్తు అద్దం లాంటి అమృత పథకాన్ని కూలిస్తే ఏమైంది ఈ కేసు? మీ నిర్ణయం ఈ కావలిని ఏం చేద్దామంటే దానికి నేను మీతో కలిసి నడవడానికి సిద్ధంగా ఉన్నా.